ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుమాన అధికరణంలో భాగం పదిగా చెప్పుకుంటున్నాం. తొమ్మిదో భాగాన్ని ఒక్కసారి చెప్పుకుందాం. వెనుక రథరూపకల్పనలో అంటే రథమని, ఈ ఈ శరీరం అంతా ఒక రథమని, ఇంద్రియాదులన్నీ కూడా ఒక గుర్రాలని వర్ణించి ఇక్కడ అలా అని గ్రహించే ప్రకృతాలుగా ఉన్నాయి, అవి గ్రహిస్తున్నాయని. అట్లా గ్రహించకపోతే ప్రకృతి అని ప్రియ ప్రకృ ప్రకృతి ప్రక్రియ అనే దోషం వస్తుంది. కాబట్టి ఈ పైన చెప్పిన ఆరింటిలో కూడా ఇంద్రియాలనే గుర్రాలకు ఒక గోచరాలని అంటే విషయాలు ఇక్కడ అర్థాలని చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఒక శబ్దార్థాలన్నీ కూడా గ్రహిస్తాయని చెప్పబడింది అనమాట. ఒక శబ్దం అన్ని గ్రహించే ప్రతి శబ్ద అర్థాలన్నీ కూడా గ్రహిస్తాయని చెప్ప చెప్పారు. కాబట్టి ఈ ఇంద్రియాల కంటే కూడా ఆ పరములు అంటే గ్రహాలని, ఇంద్రియాలు అయితే గ్రహాలని గ్రహించేవని, ఈ ఇంద్రియాల కంటే కూడా విషయాలని గ్రహాల కంటే గొప్పవని, విషయాల కంటే కూడా గ్రహాల విషయాలనేవి గ్రహాల కంటే గొప్పవని, ఆ విషయాలు లేకపోతే ఇంద్రియాలకు పనే లేదు కదా అని, విషయాలంటే తెలుసు కదా, అక్కడ అక్కడ ఒక విషయం జరుగుతుంది అది ఏంటని అలా గ్రహించ గ్రహించే శక్తి మనకు వస్తుంటది, అది అక్కడ జరిగితేనే కదా అది. కాబట్టి విషయాలు లేకపోతే ఇంద్రియాలకు పనే లేదని ఇక్కడ శృతిలో ఒక ప్రసిద్ధిగా ఉంది. కాబట్టి ఈ విషయేంద్రియాలన్నీ కూడా వ్యవహారం అంతా కూడా మనసు మీద ఆధారపడి ఉంటది కదా. అందుకని మనసు కూడా మనసు అనేది తెలుసుకుంటేనే కదా ఆ విషయాలు, మనసు అనేది విషయాల కంటే పరమని, మనసు ఇంకా విషయాలు అనేది ఒక విషయం జరుగుతుంది, అదంతా మనసు తెలుసుకోవాలనుకుంటేనే కదా అటువైపు వెళ్తాం మనం. అట్లా కాబట్టి మనసు ఇంకా పరమని ఇక్కడ మళ్ళీ అలాగే భోగ్య వస్తువుల సముదాయం కూడా ఒక బుద్ధిని అధిరోహించి ఉంటది కాబట్టి అది అదేంటని ఒక అర్థమవుతేనే కదా, మనసు కూడా అదేంటి తెలిస్తేనే కదా, బుద్ధి తెలుసుకుంటేనే కదా. కాబట్టి బుద్ధి ఇంకా గొప్పని, మనసు కంటే పరమైందని. ఇట్లానే ఒక రథిగా అంటే ఏ ఆత్మ చెప్పబడిందో ఒక రథిగా మన ఆత్మ మన ఒక రథంలాగా ఉండి ఒక ఆత్మ గురించి ఏదైతే చెప్పబడిందో అది గొప్పదైన ఆత్మ బుద్ధి కంటే పరమైందని. లోపల ఆత్మ ఉండటం వల్లే కదా మనం బతుకుతున్నాము ఎన్ని కదా. కాబట్టి ఈ బుద్ధి కంటే కూడా ఆత్మ ఇంకా పరమైందని ఇక్కడ ఆత్మ ఆత్మశబ్దం ఉండటం వల్ల అంటే భోక్త భోగ సాధనాల కంటే కూడా పరుడు అనటం యుక్తమే కదా. ఒక భోక్త ఈ భోగ సాధనాలు అంటే ఈ వస్తువులు ఇవన్నీ కూడా ఈ సాధనాల కంటే కూడా భోక్త అనేవాడు పరుడు అనటం యుక్తమే కదా. అదంటూ ఉంటేనే కదా తెలుసుకుంటాం, మనిషి మనం ప్రాణం ఉంటేనే కదా అన్ని తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈ భోక్త అనేది భోగ సాధనల కంటే కూడా పరుడు అని అనటం యుక్తమే. కాబట్టి ఇక్కడ ఇతడు స్వామి కాబట్టి మహాన్ అని చెప్పడం కూడా ఉపపన్నమే అంటున్నారు అనమాట. అట్లా లోపల అది ఉండటం వల్లే కదా మనకి ఈ విషయాలు అన్ని తెలుసుకునేది. కాబట్టి అతన్ని మహాన్ అని చెప్పడం ఉపపన్నమే అంటే కరెక్టే అని చెప్తున్నారు అనమాట. నిన్నటి భాగంలో అది జరిగింది. ఇంకా పదో భాగంగా చెప్పుకున్నాం ఇప్పుడు.
అవా బుద్ధేరాత్మ మహాన్ పరహ అనే చోట ఆత్మ శబ్దానికి జీవాత్మ అని అర్థం చెప్పబడింది. ఇప్పుడు దీనికి మహాన్ ఆత్మ అనే దానికి హిరణ్య గర్భుని బుద్ధి, హిరణ్య గర్భుడనే సమిష్టి బుద్ధి అని అర్థం కూడా చెప్పవచ్చునని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే బుద్ధిరాత్మ మహాన్ పరహ అనే చోట ఒక చో అలాని చోట ఆత్మ శబ్దానికి ఒక ఆత్మ అని చెప్పడం అనేది చెప్తానికి జీవాత్మ అని అర్థం చెప్పబడింది అనమాట. అట్లా మన బుద్ధితో చెప్పి బుద్ధితోటి ఎన్ని సిగ్నల్ ఇవ్వాలంటే జీవాత్మ అనేది ఉంటేనే కదా ఆ శబ్దానికి జీవాత్మని అర్థంగా చెప్పారన్నమాట. ఇప్పుడు దీనికి మహానాత్మ అనే దానికి ఇప్పుడు దీన్ని మహానాత్మ అనుకున్నాం కదా, దానికి హిరణ్య గర్భుని బుద్ధి అని చెప్తున్నారన్నమాట. మహానాత్మానం అని మనకు లోపల అర్థమైంది కదా, ఏంటి ఏటి నుంచి మనస్సు గొప్పదో, తర్వాత బుద్ధి బుద్ధి ఉంటేనే కదా అనుకున్నాం, తర్వాత బుద్ధి కూడా మన జీవాత్మ ఉంటేనే కదా అని చెప్పుకుని దాన్ని మహా మహాన్ అనుకున్నాం కదా, దానికి హిరణ్య గర్భుని బుద్ధి అని చెప్పుకుంటున్నారు అనమాట. అట్లనే హిరణ్య గర్భుడు అనే సమిష్టి బుద్ధి అని ఒక దానికి హిరణ్య గర్భుడు అనే సమిష్టి బుద్ధి అని అర్థం కూడా చెప్పవచ్చు అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. అథవా ఇది మనో పరిపఠ్యతే అని స్మృతి వల్ల, ఇక్కడ ఏంటంటే ఒక స్మృతి మనో పరిపఠ్యతే అనే స్మృతిలో చెప్పినట్టు యో తస్మే అనే శృతి వల్ల, యో తస్మే అనే శృతిలో చెప్పటం వల్ల కూడా ప్రథమజుడైన అంటే మొట్టమొదటి సృజించబడినని, ప్రథమజుడైన అంటే మొట్టమొదటి అని కదా చెప్పబడిన, మొట్టమొదటి సూచించబడినని హిరణ్య గర్భుని బుద్ధి సమస్త బుద్ధులకు పరమ ప్రతిష్ట అని చెప్తున్నారు ఇక్కడ. హిరణ్య గర్భుడు యొక్క బుద్ధి, మన హిరణ్య గర్భుని బుద్ధి సమస్త బుద్ధులకి కూడా పరమ ప్రతిష్ట అని చెప్తున్నారు. సమ సమస్తమైన బుద్ధులన్నిటికి కూడా ఒక ప్రతిష్టగా పరమ ప్రతిష్ట అంటున్నారు, అంటే అంత ఎక్కువ అని చెప్తున్నారు. ఆ బుద్ధియే ఇక్కడ మహాన్ అని చెప్పబడుతుంది. అటువంటి పరమ ప్రతిష్టమైన దాన్నే మహాన్ అని చెప్పబడుతుంది. ఇంకా ఆ బుద్ధి పూర్వం చెప్పిన బుద్ధి శబ్దం చేతనే గ్రహించబడినా కూడా ఇక్కడ వేరుగా చెప్పబడుచున్నది. పూర్వం అని చెప్పారు, బుద్ధి అనేది ఒక శబ్దం చేతనే గ్రహించబడిందని చెప్పినా కూడా ఇక్కడ మళ్ళీ వేరుగా చెప్పబడుతుంది. అది కూడా మన బుద్ధుల కంటే పరమైందని చెప్పడం యుక్తమే కదా. అంటే ఒక బుద్ధి అనేది శబ్దం చేత గ్రహించబడిందని కూడా ఇక్కడ చెప్పినా సరే అది మళ్ళీ ఇక్కడ ఒక పరమైంది, బుద్ధుల కంటే కూడా పరమైందని చెప్పడం యుక్తమే కదా. బుద్ధి కన్నా కూడా పరమే కదా, బుద్ధి తెలుసుకుంటే లోపల అనేది ఉంటేనే కదా చెప్పడం యుక్తమే కదా అని క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు. దానికి వివరణ, మనహ మనన శక్తి, మనహ అంటే మనన శక్తి అని, మహాన్ అంటే సర్వవ్యాప్తమని, మనహ అంటే మనన శక్తి అని, మహాన్ అంటే సర్వవ్యాపకత్వాన్ని, మతిహి అంటే రాబోయేదానిని గూర్చిన నిశ్చయం అని అంటే, మతిహి అంటే ఒక రాబోయేదాన్ని గూర్చి నిశ్చయంగా చెప్పటం అంట. బ్రహ్మ అంటే ఆత్మని, పూహ అంటే భోగ్య వర్గానికి ఆశయమని. అర్థమైంది కదా, పూహ అనే దానికి భోగ్య వర్గానికి ఆశయమని. బుద్ధి అంటే తాత్కాలికమైన నిశ్చయమని, బుద్ధి అనేది ఒక తాత్కాలికంగా ఒక నిశ్చయంగా ఉందని. ఖ్యాతి అంటే కీర్తి శక్తి అని కదా, కీర్తి అని కదా, ఖ్యాతి అంటే తెలుసు కదా. ఈశ్వర అంటే నియమించే శక్తి అని.
ఒక ఈశ్వరుడు అంటే ఒక నియమించే శక్తి అని అర్థమవుతుంది కదా. ప్రజ్ఞ అంటే ప్రజ్ఞ అనేది మూడు కాలాలకు సంబంధించిన నిశ్చయం అంటున్నారు. అంటే ఒక ప్రజ్ఞ, మనకు ప్రజ్ఞ అంటే తెలివితేటలు తెలుసుకోవడం అంటే కదా, అది మూడు కాలాలకు సంబంధించినగా ఒక నిశ్చయంగా ఉంటదని. సంవిత్ అంటే అభివ్యంజింపచేసే చిత్ అంటే అంటే అభి సంవిత్ అంటే ఒక అభివే అభి అభిప్రాయంగా ఒక తెలియజేసేదని చెప్తున్నారు అనమాట. చితి అంటే అధ్యసించబడిన చిత్తని. మన చితి అంటే అక్కడ మనం అభ్య అధ్యసించాలి, తెలుసుకోవాలనే చిత్ అంటే. స్మృతి అంటే కూడా గడిచిన అన్ని విషయాలను గ్రహించేదని స్మృతి. తెలు స్మృతిగా మిగిలిపోయింది మనం అంటాం కదా, ఏదైనా తెలుసుకునే విషయాలు ఒక స్మృతిలా ఉందని, అట్లా గడిచిన అన్ని విషయాలను గ్రహించేదని అని సమిష్టి బుద్ధి చెప్పబడుతున్నదని పై శృతి వాక్యానికి అర్థం అని చెప్తున్నారు అనమాట. ఆ శృతి వాక్యానికి అర్థం అది ఇంత ఇంత చెప్పారన్నమాట. సమిష్టి బుద్ధి అని సమిష్టి బుద్ధి చెప్పబడుతుందని పై శృతి వాక్యానికి అర్థం. ఇదంతా కూడా ఒక సమిష్టిగా చెప్పబడుతుందని, మొత్తం అంతా కూడా ఒక సమిష్టిగా తెలుసుకుంటేనే కదా మనకు తెలుసుకునేదని శృతి వాక్యానికి అర్థం అని చెప్పారు. ఇంతవరకు చాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. దేనికది వెంట వెంటనే చెప్పేశాను కదా, రేపు మళ్ళీ తలుచుకు మళ్ళీ వివరంగా మళ్ళీ ఒక్కసారి చెప్తాను.